యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయం మీ అందరికీ శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నాను. అందరూ బాగున్నారండి? చాలామంది ఏమనుకుంటారంటే, దేవుడు ఉదయకాల సమయం వాగ్దానం అంటూనే, అయ్యో దేవుడు నా జీవితంలో చాలా వాగ్దానాలు నేను చూశానండి, ఏ వాగ్దానం కూడా నా జీవితంలో నెరవేర్చబడలేదు, దానికి భిన్నంగా నా జీవితం కొనసాగుతుంది, మరి ఎందుకో నాకు ఇన్ని బాధలు, నాకు ఏది నెరవేర్చబడలేదని ఈ ఉదయకాల సమయం నువ్వు చింతిస్తున్నావేమో. దేవుడు మనుషుడు కాదండి, వాగ్దానం చేసి నిన్ను విడిచిపెట్టడానికి దేవుడు మనిషి మాత్రుడు కాదు. ఆయన నమ్మదగినవాడు, ఆయన గొప్ప దేవుడు, ఉన్నతమైన దేవుడు, భూమి ఆకాశాలను సృజించినటువంటి దేవుడు. వాగ్దానం ఇచ్చి వాగ్దానాన్ని మర్చిపోయే దేవుడు కాదండి. దేవుడు నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన మీద ఆధారపడినటువంటి వారి జీవితాలు ఎలా ఉంటాయో తెలుసా అండి? ఆయన బలహీనుల్ని బలవంతులుగా చేయగలిగినటువంటి దేవుడు, సింహపు నోళ్లను మూసినటువంటి దేవుడు, అగ్ని బాణములను చల్లార్చినటువంటి దేవుడు. అంత గొప్ప దేవుడు అండి మన దేవుడు. అనేక సార్లు మీరు అనుకుంటారు, నిన్ను నీవే విశ్వాసంలోంచి పక్కకు వెళ్ళిపోతున్నావేమో. అనేక అనేక సార్లు ఇతరుల యొక్క మాటల ద్వారా నువ్వు విశ్వాసంలోంచి వెళ్ళిపోతున్నావేమో. అనేక సార్లు వారి మాటలు ఎంతగానో నిన్ను గాయపరిచాయేమో. దేవుని వాగ్దానం మీద వారి మాటల ద్వారా నువ్వు ఆధారపడలేకుండా పోతున్నావేమో. కానీ వారి మాటల్ని ఉదయకాల్సిన పట్టించుకోవద్దు, ఎవరి మాటలను వినిపించుకోవద్దు. దేవుడు గొప్ప దేవుడు. ఆయన వాగ్దానం చేశాడు అని అంటే ఆయన నీ జీవితంలో నెరవేర్చగలిగినటువంటి దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా నువ్వు దేవుని యొక్క వాగ్దానం వైపు చూసినట్లయితే, ఆ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేసినట్లయితే, దేవుడు నీ జీవితంలో ఆ వాగ్దానాన్ని స్థిరపరచడానికి, నిన్ను బలపరచడానికి, నీ బలహీనత నుంచి నిన్ను విడిపించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి ఉదయకాల సమయం దేవుడు నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకునే దేవుడుగా ఉన్నాడు. ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం పెట్టి ప్రార్థించినట్లయితే దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.